హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ములక్కాడ టమాటో కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇలా ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లైట్ గోల్డెన్ కలర్ రావాలి, అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ములక్కాయలు ఇలా పొట్టు తీసేసుకొని నీట్గా కడిగేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్లో ఉడికించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఓ 2 మినిట్స్ ఆయిల్లో ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఓసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ ములక్కాడ కర్రీలో టమాటాలు, ఆనియన్ ఎక్కువగా ఉంటే గ్రేవీ ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు 2 స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. మళ్ళీ ఓసారి 5 మినిట్స్ ఆయిల్లో ఉడికించుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ అంతా దగ్గరకు అయ్యే వరకు ఇలా టమాటా ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో ఉడికించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ పోసేసుకొని ఇప్పుడు జీలకర్ర పొడి వేసుకోవాలి. 1 స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి మెత్తగా. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి 10 మినిట్స్. 10 మినిట్స్ తర్వాత ములక్కాడ టమాటా కర్రీ రెడీ. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ ములక్కాడ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టి బెల్ ఐకాన్ క్లిక్.